సంవత్సరం సందర్భంగా మన కొత్తపేట నియోజకవర్గంలో మన శాసనసభ్యులు సత్యానందరావు ఆధ్వర్యంలో మనం అందరం కలిసి, కూటమి నాయకులు అందరూ కలిసి ఈరోజు ఒక అద్భుతమైన ర్యాలీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. విజయోత్సవ సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది మన అందరం. ఎలాగంటే గత వారం రోజుల క్రితం ఇదే రోడ్డు మీద ఒక కమలాసన్ చాలా యాక్ట్ చేశాడు, చాలా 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 చాలా. అయితే ఎక్కడా స్పందన లేదు. కూటమి ప్రభుత్వం అయిపోయి ఉన్నారు అందరూ. దానికి నిదర్శనం ఈ రోజు జరిగిన విజయోత్సవ ర్యాలీ అనే చెప్పుకోవాలి మన అందరం కూడా. అటు తెలుగుదేశం కానీ, అటు జనసేన కానీ, అటు బీజేపీ నాయకులు కానీ ఎంతో కలిసి అద్భుతంగా ప్రయాణం చేస్తున్నాం. మన ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మనందరం కూడా, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో మనందరం కలిపి ప్రయాణం చేస్తూ ఉన్నాం. మన ముఖ్యమంత్రి గారు వచ్చిన వెంటనే ముందు ఈ రాష్ట్రంలో ప్రజలు సుఖంగా నిద్రపోతున్నారు. గత ప్రభుత్వంలో ఏ రోజు ఎవడొచ్చేస్తాడో, ఎవరు వస్తే ఎవడో పట్టుకుపోతాడు, ఈ ల్యాండ్ యాక్ట్ అంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటాడు, ఈ భూమి అంతా రాసుకుపోతాడేమో, లేకపోతే పోలీసులు వచ్చి తీసుకుపోతారేమో, ఒక భయంకరమైన వాతావరణం నడుస్తుంది గత ప్రభుత్వంలో. ఏదో ఒక గెస్ట్ హౌస్ లో కూర్చుని తాడేపల్లి ప్యాలెస్ లో బటన్ నొక్కితే అదే నా ప్రభుత్వం అనే స్థాయిలో నడిచింది. అయితే మన కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, నాదెండ్ల మనోహర్ గారు కానీ, ఇతర మంత్రులు కానీ అందరూ ప్రజలలో నిత్యం ఉంటూ ఈ రోజు రాజధాని లేని రాష్ట్రాన్ని మా రాజధాని అమరావతి అనే చెప్పుకునే స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు మనకి అవకాశం ఇచ్చారు. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు కూడా సాగుతూ ఉంటే దాన్ని కూడా పూర్తి చేయటం, అలాగే మన డిప్యూటీ శాఖ ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రులు పవన్ కళ్యాణ్ గారు అయితే గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో 1800 కిలోమీటర్ల రోడ్లు వేస్తాయి, పంచాయతీ రాజ్ వ్యవస్థను నిర్వీర్యం చేసేస్తాయి. కానీ మన పవన్ కళ్యాణ్ గారు వచ్చిన 6 నెలల్లోనే 4500 కిలోమీటర్ల పంచాయతీలన్నీ వేసిన ఘనత మన పవన్ కళ్యాణ్ గారిది. అద్భుతంగా గ్రామాలన్నీ కూడా అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. అదేవిధంగా నాదెండ్ల మనోహర్ గారు సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్నారు, వారు కూడా మినిస్టర్ గా ఉన్నారు. వారు కూడా వారి చేతిలో.